నేను అంటున్నా, ఇలా బ్యాంకర్స్ ఇక్కడ ఉన్నారు. ఇవాళ ఆ స్కీములు గొప్పగా అమలు కావాలంటే ప్రజలు మాత్రమే కాదు, ఇవాళ ఈ ఆఫీసులలో పనిచేసే వాళ్ళందరూ కూడా క్రియేటివిటీతో కూడిన పనిచేస్తే తప్ప సాధ్యం కాదు. వాళ్ళు మరి సహకరించాలి, వాళ్ళ లింక్ పెట్టాలి, ఒక ఇట్లా పోవమని చెప్పాలి, ఇట్లా ఎంకరేజ్ చేయాలి, ఎక్కడైనా మంచిగా సక్సెస్ అయినటువంటి స్టోరీస్ వాళ్ళు చెప్పాలి. ఇవన్నీ చేస్తే తప్ప సాధ్యం కాదు. మనం అనుకున్నప్పుడు అది అది లాంచ్ చేసినప్పుడు శ్రద్ధ అది ప్రాక్టికల్గా అమల్లో గ్రౌండింగ్లో కనుక లేకపోతే రిజల్ట్ రాదనేది ఇవాళ twenty lakhs two point six lakhs వాళ్ళు కూడా వేలల్లో మాత్రమే పెరుగుతుంది. కాబట్టి నేను శ్రీనివాసరావు గారిని ఒకటే కోరుతున్నా, ఇవాళ ఎంఎస్ఏ గారు పవన్ కుమార్ గారిని కోరుతున్నా, దయచేసి మేము కూడా ఉంటాం, మేము దీంట్లో చాలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళం, మేము మాలాంటి వాళ్ళం. నేను మీకు అర్థం కావాలి, మా మల్లయ్య తెలుసు, మీకు తెలుసు, మేము ఆర్థిక మంత్రి ఉన్నా, ఎమ్మెల్యేగా ఉన్నా, ఆరోగ్య శాఖ మంత్రి ఉన్నా, మా తపనంతా కూడా ఇది బాధ చెప్పలేని బాధ, ఈ బాధ చెప్పలేని బాధ. ఇవాళ ఎంత బాధ అయితే చెప్పండి, ఉన్న వాళ్ళేమో బాగా గొప్పగా ఉండబట్టి, లేని వాళ్ళకేమో కనీసం అవసరాలు తీరకపోయా, ఏం దిక్కుమాలినదనం, ఒకటే రూమ్లో మొత్తం ఆరు మంది జీవించే పరిస్థితి ఉంటుంది ఎక్కడైనా మనం. అందుకనే మనం పెట్టే స్కీములు ఇది చిన్న అమౌంట్స్, లక్ష రూపాయలు, then two lakhs, then success అయితే కొంత కొంత పెంచే సిస్టమ్ ఏంటి. నేను అంటున్నా దీన్ని మాలాంటి వాళ్ళ సహకారం తీసుకోండి, ప్రాక్టికల్గా ఉండండి, పాజిటివ్గా ఉండండి. బ్యాంకులు కూడా ఎక్కడ మీరు లక్ష రూపాయలు రుణానికి కూడా నువ్వేమైనా పెడతావా, రెండు లక్షల రూపాయలు కూడా నువ్వు పెడతావా, అసలు మీరు బ్యాంకులు ఇవన్నీ ప్రజల డబ్బుతో నడిచేటువంటి బ్యాంకు. ఎవరో టక్కన అత్తడో నీ డబ్బు కోట్ల రూపాయలు వేసుకపోతాడో, వాడు ఎగ పెడతాడు, మీ బ్యాంకు దివాళా తింటే కానీ పేరు వస్తుంది. నేను ఎక్కడ చూడండి, మా మహిళలకు ఇచ్చే రుణాలు, మా మహిళా సంఘాలకు ఇచ్చే రుణాలు తొంభై ఎనిమిది శాతము తొంభై తొమ్మిది శాతం రీపేమెంట్. అందరికంటే గొప్పగా పే చేసిన ఎవరి దేశాలు అంటే మా మహిళా సంఘాలు. వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళ పాపం కొడుకు చదువు కోసం వాడుకున్నారు, వాళ్ళు బిడ్డ పెళ్లి కోసం వాడుకున్నారు, వాళ్ళు ఇల్లు కోసం వాడుకుంటున్నారు, ఇంకా ఏ ఏ అప్పు కోసం వాడుకుంటారు, కానీ కట్టేటప్పుడు మాత్రం వాళ్ళు కట్టరు. మీకు అర్థం కావాల్సింది ఏంటంటే, మనం మెంటల్గా ఇన్ని సంస్థలు ప్రభుత్వాలు పెడుతున్నాం, ఇన్ని రకాల ఆలోచన చేస్తున్నప్పుడు మనం వాడికి మ్యాచ్ కాకపోతే, రిజల్ట్ రాకపోతే ఏముంటుంది? ఏ గిట్టే చెప్తారు. ఇలా ఎందుకు ప్రజలకు విశ్వాసం లేదు, ఎందుకు ప్రజలు ఇవాళ మనం మనల్ని ఇవి ఇచ్చిన వాటిని ముందు తీసుకొని ముందుకు పోతలేరంటే ఏ అవి వచ్చేదా సచ్చేదా, ఎన్ని కష్టాలు ఉంటాయి అంటాడు భావన ఉంటుంది. సింప్లిఫై చేయాలి, సింప్లిఫై చేయాలి. అవసరమైతే కొంతమందిని మీరు కొంత మ్యాన్ పవర్ని తీసుకొని ఎంకరేజ్ చేయాలి. ఓ మీకు ఈ ఏరియా ఇస్తాం, తప్పు కాదు. మేము రాష్ట్ర ప్రభుత్వమైనా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం, ఇది కేంద్ర ప్రభుత్వ స్కీమ్ కదా అని మీరు కూడా అనుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వమైనా ప్రజలు కట్టే పన్నుల డబ్బు కాపాడదాలనే విషయం మర్చిపోవద్దు. ఇవాళ పేదరికం రాష్ట్రంలో ఉన్న రాష్ట్రానికి బాధనే, ఇవాళ రాష్ట్రాల అభివృద్ధి లేకపోతే దేశానికి బాధనే ఉండే ఆస్కారం. కుటుంబాలు బాగుపడకుండా రాష్ట్రం బాగుపడదు, రాష్ట్రం బాగుపడకుండా దేశం బాగుపడదు. కాబట్టి కోఆర్డినేషన్ ఇది మోస్ట్ ఇంపార్టెంట్. ఇది కేంద్ర ప్రభుత్వ సంస్థ, ఇది రాష్ట్ర ప్రభుత్వ సంస్థ కాదు, రెండు డిపార్ట్మెంట్స్. మీరు కూడా అనేక రకాల బాధలు, మీకు స్కీములు ఉన్నాయి, స్కీములు డబ్బులు లేవు నాకు తెలుసు. ఎంబీసీ అని ఒకటి ఉండే పెడితే ఒక్క రూపాయి ఖర్చు కాదు, పెట్టిండ్రు కానీ ఖర్చు కాదు, ఒక్క రూపాయి కూడా ఖర్చు కాదు. వెయ్యి కోట్లు ఖర్చు అలకట్ చేస్తే ఒక సింగిల్ పైస కూడా ఖర్చు కాదు. ఒక స్కీమ్లో పదిహేను వేల కోట్లు పెడితే ఒక రూపాయి కూడా ఖర్చు కాదు. ఖర్చు కానీ ఎక్కడ ఉంది అంటే పేదల దగ్గర ఉంటాయి. పేదలకు పెట్టినా అసలు పెట్ట పెట్టలే పెట్టదు, పెడితే ఆ పైసలు కూడా ఖర్చు కాని పరిస్థితి ఉంటే ఎట్లా రిజల్ట్ వస్తుంది, ఎట్లా పేదరికం? ఇవాళ స్కిల్ డెవలప్మెంట్ మీరు అంటున్నారు, బ్రహ్మాండమైన స్కిల్ ఉంటుంది శ్రీనివాసరావు గారు, మీకు తెలుసో తెలియదో మా వాళ్ళకు ఎంత స్కిల్ ఉంటుందంటే అసలు అది చెప్పరా, అద్భుతమైన స్కిల్ ఉంటుంది. వట్టిగా అడుక్కుంటేనే ఆమె నేర్చుకుంటూ పోతుంది చేప, తెలుసా మీకు? ఆమె అడుక్కుంటుంది నాలుగేళ్ళు, అడుక్కుంటేనే నేనే కూడా పలుకునే చేపను ఆమె కూడా అంత గొప్ప స్కిల్ ఉంటుంది. అద్భుతాలు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి, మనం ఊహించకు ఊహించు. అంటే ప్రజలలో ఉండేటువంటి సృజనాత్మకత, పేదలకు ఉండేటువంటి ఆ క్రియేటివిటీ మీ చదువులో కూడా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మిషన్లు చేయలేనటువంటి గొప్ప పని కూడా చేస్తారు. గొప్ప గొప్ప చిత్రాలు ఉంటాయి. మా కరీంనగర్లో ఫిలిగ్రీ ఇవాటికి.